వేమన కవి పరిచయం. వేమన పదహారు వందల యాభై పదిహేడు వందల యాభై సంవత్సరంలో జీవించాడు. అంటే పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు. వేమన కడప జిల్లా గండికోట ప్రాంతానికి చెందినవాడని మరికొందరు గుంటూరు జిల్లా రాజవంశ గుంటూరు జిల్లా కొండవీడు రాజవంశానికి చెందినవాడని మరికొందరు చరిత్రకారులు చెబుతారు. ఏది ఏమైనప్పటికీ కడప జిల్లా కడప జిల్లా ప్రాంతానికి చెందినట్టుగా ఎక్కువ ఆధారాలు లభించాయి. అయితే వేమన తల్లిదండ్రులు, తండ్రి పేరు వేమారెడ్డి, తల్లి పేరు తుంగోక్షమ్మ. వీరికి సంతానము మూడు ముగ్గురు సంతానము. అందులో చిన్నవాడు వేమన. అయితే వేమన అన్న పేరు పెదవేమారెడ్డి, వదిన పేరు నరసాంబ. వీరి గురువులు విశ్వకర్మ విశ్వకర్మ అభిరామ యోగీశ్వరులు. అయితే ప్రతి మనిషి ఆనందము సుఖము అనుభవించాకనే యోగులు అవుతారు. ఎంతోమంది మహానుభావులు భోగభాగ్యాలు అనుభవించాకనే యోగులు అయ్యారు. వేమన గొప్ప మానవతవాది. తన అభిప్రాయాల్ని, అందులో ఉన్న నీతిని తెలుసుకోవాలి. వేమన ప్రపంచం గర్వించదగ్గ మహాకవి. వేమన రసికుడు, భోగభాగ్యాలను నిరసించిన మహాజ్ఞాని. వేమన రాజయోగ వేమన రాజవైభవమూర్తి కాదు, యోగమూర్తి. వేమన తన భార్య పిల్లలను వదిలి, వేశ్యను వదిలి పల్లెటూర్లు తిరుగుతూ, పుట్టింది పుట్టినట్టుగా పల్లెటూర్లు తిరుగుతూ రాగి చెట్టు కింద, మర్రి చెట్టు కింద పద్యాలు వ్రాశాడు. నేను రెండు వేల ఒకటిలో అంటే ఇరవై ఒక్క ఇరవై సంవత్సరాల క్రితము రెండు వేల ఒకటిలో మన గుంటూరు జిల్లాలో సాహిత్యము సేకరిస్తున్నప్పుడు, అంటే samethalu, శాస్త్రాలు, పొడుపు కథలు సేకరిస్తున్నప్పుడు గుంటూరు జిల్లాలోని తాళ్లపాడు, తాళ్ళపల్లి, తాళ్ళూరు లేక తాళ్ళపాలెమే, మొత్తం మీద తాళ్ళ అనేది వస్తుంది. అక్కడ ఆ గ్రామంలో ఒక రాగి చెట్ట మర్రి చెట్టు కిందన వేమన విగ్రహం ఉన్నది. ఈ దాని దాని గురించి చర్చ వచ్చినప్పుడు ఆ ఊరి పెద్ద మనిషి ఏమని చెప్పాడంటే, ఇది వేమన గారు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ పద్యాలు రాశాడు, అందుకే మా ఊరి జనులు ఈ విగ్రహాన్ని పెట్టారు అని చెప్పాడు. ఇంకొక ముచ్చట ఏంటంటే ఆ ఊరికి మన మహాత్మా గాంధీ కూడా వచ్చాడట. అయితే ఎందుకు అంటే ఏదో పర్యటన నిమిత్తం వచ్చినప్పుడు అక్కడ ఓ ఇంటి వద్ద నెహ్రూకు బట్టగుండీలు తీసుకొని పోయాడట. ఆ ఆ ఇల్లును కూడా నేను చూడడం జరిగింది. అంటే ఇది ఇలా ఉండని, మన జా జానపదుల నాలుకల మీద వేమన పద్యాలు ఆడుతుంటే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనే మహా మహాకవి, అంటే వే జానపదుల నాలుకల మీద వేమన పద్యాలు ఆడుతుంటే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనే ఆంగ్లేయ మహాకవి మన వల్లనే మనకు వేమన పద్యాలు దక్కాయి. అయితే వేమన వేల పద్యాలు రాశాడు, ఎన్ని వేలు అని మాత్రము తెలియదు. దాదాపు ఐదు వేలకు పైగా తాళపత్రాల మీద పద్యాలు లభ్యమయ్యాయి. కానీ ఇతర కవులు కూడా వ్రాసిన పద్యాలు వేమన పేరు మీదనే చలామణి అవుతున్నాయి. సిపి బ్రౌన్ గారు వేమన యొక్క కవిత్వమును చక్కగా గ్రహించి జీవిత సత్యాలను గమనించి మొదట పంతొమ్మిది పద్దెనిమిది వందల మొదట పద్దెనిమిది వందల క్రీస్తు శకము పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో మొదట కొన్ని పద్యాలను అచ్చువేయించాడు. మళ్ళీ మళ్ళీ వేమన పద్యాలను సిపి బ్రౌన్ పది సంవత్సరాలు పరిశోధన చేసి చేసిన పిదప రెండవసారి పన్నెండు వందల పద్యాలను అచ్చువేయించాడు. అంతేకాకుండా వేమన యొక్క పద్య రత్నాలను ఆంగ్లంలోకి కూడా అనువదించాడు. వేమన యొక్క పద్యాలు సంస్కృతంలో, ఆంగ్లంలో, కన్నడంలో, తమిళంలో కూడా అనువదింపబడ్డాయి. వేమన రాజకుటుంబము నుంచి వేశ్య వేమన రాజకుటుంబపు వేమన వేషాలోలత్వము నుండి యోగిగా మారే జానపద కథ విందాం. అయితే ఆ కొండవీడును పరిపాలించిన కోమటి వేమారెడ్డి అనే మారుపేరు గల అనువేమారెడ్డి యొక్క చిన్న తమ్ముడు వేమన. వేమన యొక్క వదిన నరసాంబ. అయితే వేమన రాజకీయాల్ని పట్టించుకోకుండా ఒక వేశ్య వలలో చిక్కుకుంటాడు. ఆ వేశ్య అంటే ఇతనికి చాలా మక్కువ. ఆ వేశ్య ఏమని కోరుతుందంటే, మీ వదిన గారి యొక్క నగలను తీసుకురా, ఆ నగలను నేను ధరించాలి, అద్దంలో చూసుకోవాలి అని కోరుతుంది. సరే అని చెప్పి చెప్పి ఈ వేమన వెళ్ళిండు ఇంటికి. ఈ విషయము తన వదినకు చెప్పిండు. అప్పుడు ఆ మాతృ ప్రేమగల నరసాంబ మాతృప్రేమగల నరసాంబ ఆ నరసాంబ ఈ నగలన్నీ కూడా ఇచ్చింది. కానీ ఒక బులాకి మాత్రం ఇవ్వలేదు. అయితే ఇవి వేశ్య దగ్గరికి తీసుకుపోయిన తర్వాత ఆ వేశ్య ఇవన్నీ చూసి ఇందులో బులాకి లేదు, బులాకి కావాలని పట్టుబట్టింది. మళ్ళీ ఈయన వచ్చి వదినే బులాకి కావాలంటున్నది అని అంటే, సరే బులాకి కూడా ఇస్తా, కానీ ఒక షరత్, నీవు ఆ బులాకి ఈ నగలను అన్నీ పెట్టుకున్న పిదప, ఆమె పెట్టుకున్న పిదప ఆమె నగ్న దేహాన్ని నీవు చూడాలి అనే షరతుతో ఇస్తుందన్నమాట. సరే అని చెప్పి చెప్పి ఇది తీసుకొని వెళ్తాడు. అంటే ఇక్కడ బులాకి అంటే ఏంటంటే ఇది బంగారము వజ్రాలతో కూడిన పెద్ద గొలుసు అన్నమాట. అంటే ఇది రాత్రి వేళ ఆ జిలజిల మెరుస్తుంది, అంతేకాకుండా వెలుతురును కూడా ఇస్తుంది. అయితే ఈ వేష ఇవి ధరించిన పిదప ఈ మన వేమన చూస్తాడు. చూసి మగు మగువ అంటే ఇతనికి చాలా విరక్తి పుడుతుంది.
ఈ అతనికి రోత పుట్టి చక్కగా పోయి కోటలో పోయి పడుకుంటాడు. అయితే ఈ మన ఏది నరసాంబ వేమనకు జ్ఞాన జ్ఞానం కుదిరిందని ఆ భటులను లేపటానికి పంపుతుంది. అయితే వేమన వదిన నగలను వేమన వదిన నగలను అభిరాముడు అనే విశ్వబ్రాహ్మణుడు చేస్తాడు. కోటలో బంగారు నగలు చేసే భవనంలో వేమన కూర్చుండేటి వాడు. అయితే అభిరాముడనే అభి అభిరామయ్య రోజు పనికి రావడం ఆలస్యంగా వస్తున్నాడని గ్రహించి రహస్యంగా మన అభిరామయ్యను వెంబడించి అభిరామయ్య కోట మన అభిరామయ్య తన దగ్గరలో ఉన్న కొండ గుహలలో ఒక మన ఏ అభిరామయ్య తన అభిరామయ్య తన కొండ గుహలలో దగ్గరలో ఉన్న ఒక కొండ గుహలలో అంబికా శివ యోగిని సేవించడం, ఆ యోగి సంతోషించి ఏది ఆ యోగి సంతోషించి ఆ మంత్రోపదేశము మరుసటి రోజున చేస్తానని చెప్పడం, మరుగున ఉండి విన్న ఈ విషయాలన్నీ కూడా ఈ మరుగున ఉండి విన్న వేమన ఈ మరుసటి రోజున ఈ మన యుక్తిగా ఏది తన భవనంలో ఈ మన ఎవలను ఈ అభిరామయ్యను కట్టడి చేసి అభిరామయ్య మన ఏది వేమన అభిరామయ్య శిష్యునిగా వెళ్తాడు. అయితే ఆ యోగి ఆ వేమన చెవిలో మంత్రోపదేశం చేసి వేమన నాలిక మీద బీజాక్షరాలు రాస్తాడు. అంటే బీజాక్షరాలు అంటే పదహారు ఉంటాయి. అందులో కొన్ని ఇప్పుడు ఓం, శ్రీం, ఐం, హ్రీం, క్లీం ఇలా అన్న ఇలాంటివి అన్నమాట. అయితే ఇక అభిరామయ్యను వంచించినందుకు వేమన పాశ్చాత్తాపపడి అభిరామయ్య కాళ్ళ మీద పడి వేడుకుంటాడు, నన్ను క్షమించమని ఆ అభిరామయ్య కాళ్ళ మీద పడి వేమన వేడుకుంటాడన్నమాట. అప్పుడు వేడుకున్న వేడుకుంటూ ఉంటాడు. అయితే దీనికి దీనికి పరిహారంగా అభిరామయ్య పేరు చిరస్థాయిగా ఉండేలా తన పద్యాల మకుటంలో చేర్చుతానని చెప్తాడు అన్నమాట. అంటే ఇక మరిన్ని విశేషాలతో మరో విభాగంలో మళ్ళీ కలుసుకుందాం. మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.